అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్ లో ప్రముఖ సినీ తారలచే ఆగస్టు 9న గొప్ప ప్రారంభం.
అప్పుడు ప్రయాణికులు ఎవరు లేరండి, ప్రాణ నష్టం జరగలేదు, ఎవరికి గాయాలు తగలలేదు. ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తు జరిగిన తర్వాత ఎందుకు షార్ట్ సర్క్యూట్ కాదా అని మనకు క్లారిటీ వస్తుంది. 7:30 పొద్దున 7:30 గంటలకు ప్రమాదం జరిగింది.
కానీ జరిగిన ఎంతసేపటి వరకు అంటే దాదాపు 4 గంటల సేపు మంటలు మండుతూనే ఉన్నాయి, గమనించలేదంటారా?
ఎందుకంటే ట్రైన్లో ఇన్ఫ్లమేబుల్ మెటీరియల్స్ చాలా ఉంటాయి, అందుకే మంట అదుపులో తీసుకురావడానికి టైం పడింది. కానీ ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ చాలా చాకచక్యంగా, చాలా మంచిగా వెంటనే స్పందించి అదుపులోకి తెచ్చారండి. ఇప్పుడు బాగీస్ కూడా మేము ట్రాక్ నుండి షిఫ్ట్ చేస్తున్నాం. త్వరలో నార్మల్ మూవ్మెంట్ రిజ్యూమ్ అవుతుంది. అది ఎప్పుడు రిజ్యూమ్ అవుతుంది అది రైల్వే అథారిటీస్ మీకు తెలియజేస్తారండి.
సార్, ఈ ప్రమాదానికి కారణాలు అంటే ఆగి ఉన్న దాంట్లో ఏదైనా షార్ట్ సర్క్యూట్ ఏమైనా అయ్యి ఉండొచ్చా?
కొందరు ప్రయాణికులు షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని చెప్తున్నారండి. కానీ కారణం ఏమిటి ఇప్పుడు కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది, దర్యాప్తు చేయడం జరుగుతుంది, ఫోరెన్సిక్ ఎవిడెన్స్ సేకరించి పరిశీలించడం జరుగుతుంది. ఫోరెన్సిక్ నిపుణులు అభిప్రాయం ఇస్తారండి. మా క్లూస్ టీం కూడా వస్తున్నారండి. ఆ ఫోరెన్సిక్ ఎవిడెన్స్ చూసి మేము ఫైనల్గా క్లియర్గా క్లారిటీతో సహా చెప్పగలుగుతాం.
సిపి గారు, ఇప్పుడు ఈ
ట్రైన్ కంటిన్యూ రన్నింగ్ తిరుమల వెళ్ళిపోతుందండి. బోగీలు చేసి
అది ఈ ట్రైన్ ఎప్పుడు మరి స్టార్ట్ అవుతుంది అది రైల్వే అథారిటీస్ మీకు చెప్పాలి. మేము దర్యాప్తు గురించి మాత్రం చెప్పొచ్చు, అగ్ని ప్రమాదం గురించి చెప్పొచ్చు.
సార్, ఎఫ్ఐఆర్ ఆర్పీఎఫ్ చేస్తుందా, మీరు చేస్తారా ఎఫ్ఐఆర్?
జిఆర్పి చేస్తారండి, ఎందుకంటే ఇది జిఆర్పి పరిధిలోకి వస్తుంది.
ప్రయాణికులకి ఏం కాలేదు కదా సార్?
ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, ఎవరికి గాయాలు తగలలేదు, ప్రయాణికులు లేరండి. అప్పుడు ఖాళీగా ఉండేవి బోగీస్.
రైట్.
అది నష్టం ఎంత జరిగింది అది రైల్వే అథారిటీస్ వాళ్ళు అంచనా వేసి మీకు తెలియజేస్తారు.
The morning at 6:30 a.m., the incoming train of Korba Express, it came to Visakhapatnam station at platform number 4. The train had to go for maintenance to the coaching depot. The train had been blocked and the power had been shut down. This empty train, this empty rake was standing on the platform. At around 9:20 a.m., our RPF staff who was patrolling the platforms, he noticed smoke coming from the B7 coach.
He immediately alerted the fire brigade, and accordingly all the railway staff available at the station, they also came with backup to douse the fire. The efforts to douse the fire started immediately after that. Once the fire brigade came, the efforts to douse the fire were intensified. As per the protocol, the two adjacent coaches were left attached to this particular coach, and the rest of the rake has been taken out to the coaching depot. Once we got the clearance from our fire department, the balance two coaches which were adjacent to this coach, they also have been removed from the site. This particular coach also we will be taking to the depot for further investigation. Since it's an empty coach, therefore there have been no injuries and no casualties. The damage is only to the coach. We are going to assess the damage. We are also going to investigate in detail the cause of the fire. I believe the Commissioner of Police is also coming here, and he would also be having a look at it. I spoke to the district fire officer also, and he has also seen the coach and done a preliminary examination of the coach. The detailed investigation of the coach will be taking up from today itself, and the train Tirumala Express, which is linked to this particular train, it will be going right time. We'll be providing an alternate rake for making it go right time from Visakhapatnam.
Railway ప్రమాదానికి సంబంధించి మనతో మాట్లాడడానికి అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్స్ Simhachalam గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడారు. సార్ చెప్పండి సార్, విశాఖలోని ఎప్పుడు కనివిని ఎరగని రీతిలో ఇప్పుడు అగ్ని ప్రమాదం జరిగింది. ఎంతో మంది నిత్యం ప్రయాణికులు ఇక్కడ వస్తూ ఉంటారు railway స్టేషన్స్కి. ఎలా జరిగిందంటారు సార్?
ఇది జనరల్గా మాకైతే అరౌండ్ 10:03 ఫైర్ కాల్ రావడం జరిగింది. వెంటనే ఇమీడియట్గా ఇక్కడికి 2 వెహికల్స్తో మేము వచ్చాము. వచ్చిన వెంటనే చూసేసరికి కాస్తంత కొంచెం మంటలు అవన్నీ అధికంగా B7 బోగీలో ఉన్నాయి. సో మాకేంటంటే డైరెక్ట్గా ఫైర్ వెహికల్స్ ఇక్కడికి వచ్చే అవకాశం లేకపోవడంతో ఆ బయట నుంచి మేము హోస్ అవన్నీ వేసుకుని ఇక్కడికి వచ్చేసరికి ఒక 5 నిమిషాలు అయితే పట్టింది. ఈ లోపల ఇక్కడున్న వాటర్ను ఉపయోగించి కంట్రోల్ చేయడం జరిగింది. అలాగే సుమారుగా 15 మంది మా సిబ్బంది ఇంకొక వెహికల్ మర్రిపాలెం నుండి కూడా తెప్పించడం జరిగింది. ఇక్కడున్న వాటర్ను కూడా యూజ్ చేసుకొని మొత్తం ఎటువంటి ప్రాణహాని కానీ లేదా ఎవరికి ఎటువంటి ఇంజూరీస్ కానీ లేకుండా చేయగలిగాము. మేబీ ఇది ఏదైనా షార్ట్ సర్క్యూట్ వల్ల, ఎందుకంటే కోర్బా నుండి ఆల్మోస్ట్ 7-7:30 ఏరియాలో ఇక్కడికి వచ్చి ఆ వెహికల్ పార్కింగ్ అయింది. దాన్ని క్లీనింగ్ కోసం పంపించే అదే ప్లాన్లో ఉన్నారంటే ఇంకా పంపించలేదు. ఈ లోపలే ఇది B7లో ఆల్మోస్ట్ టాయిలెట్స్ దగ్గర 72 సీట్ నెంబర్ వాటి ఏరియాలో స్మోక్ రావడము సమ్ రాము అనే వ్యక్తి గమనించి ఇంకొక హెడ్ కానిస్టేబుల్ సుధాకర్ గారికి చెప్తే ఆయన మాకు ఇన్ఫర్మేషన్ జరిగింది. ఒకసారికి అయితే మంటలతో ఉంది భోగి. ఇమ్మీడియట్గా పక్క వాటికి స్ప్రెడ్ అవ్వకుండా కంట్రోల్ చేసి పబ్లిక్ని కూడా కాస్త దూరంగా ఉంచి క్లియర్ చేయడం అయితే జరిగింది. బట్ లక్కీగా ఏంటంటే మేము వచ్చేసరికి ట్రైన్ లోపల కానీ ట్రైన్ చుట్టుపక్కల కానీ జనాలు ఎవరు లేకపోవడం వల్ల మనకి ఎటువంటి ఇంజూరీస్ కానీ ప్రాణహాని కానీ జరగకుండా ఉంది.
సార్, ఎన్ని బోగీల వరకు మంటలు వ్యాపించాయి సార్? మీరు కంట్రోల్ చేయడానికి ఎంతసేపు పట్టింది సార్ మీకు మంటలు?
ఒక భోగి అయితే పూర్తిగా డ్యామేజ్ అయ్యిందండి. B6 కొంచెం లిటిల్ బిట్, అలాగే M1 కూడా కొంచెం లిటిల్ బిట్, దీని వేడి వల్ల కొంచెం అది హీట్ వల్ల కొంచెం డ్యామేజ్ అయ్యి ఒక భోగి అయితే పూర్తిగా డ్యామేజ్ అయింది. రెండు భోగీలు అయితే పార్షియల్గా డ్యామేజ్ అయ్యడం జరిగింది. మేము వచ్చిన తర్వాత సుమారుగా 15 నిమిషాల నుండి 25 నిమిషాల వరకు మా టైం పట్టింది. ఎప్పుడైతే ఫైర్ కంట్రోల్ అయిపోయిందో దాన్ని తర్వాత కూల్ చేయడానికి మేము ఒక హాఫ్ అన్ అవర్ పైన తీసుకున్నామండి.
సార్, ఎంతమంది మీరు మంటలు ఆర్పడానికి పాల్గొన్నారు సార్? మీ ఫైర్
మొత్తం దగ్గర ఆఫీసర్స్, స్టాఫ్ అందరూ కలిసి 20 మంది వరకు వచ్చారండి.
మీతో పాటు ఇంకెవరు ఇంకేం బృందం పాల్గొన్నారు సార్?
మాతో పాటు additional district fire officer, assistant district fire officer Pedagantyada, అలాగే మా స్టేషన్ నుండి leading firemens, driver operators 3 vehicles రావడం జరిగిందండి.
అన్న, మీరు చెప్పండి అన్న, ఫైర్ ఆఫీసర్స్ ఫైర్కి సంబంధించి మీకు తెలిసిన వెంటనే మీరు ఎలా రెస్పాండ్ అయ్యారు? ఎంతసేపట్లో మీరు మంటల్ని అదుపు చేయగలిగారు? మొత్తం ఏం జరిగింది?
మేము వచ్చేసరికి వెహికల్స్ వచ్చాయి, రెండు వైపులా వెహికల్స్ వచ్చాయి. మాకు వెహికల్స్ రావడానికి అవకాశం లేదు, మాకు హోల్ తీసుకుని రావడానికి అవకాశం లేదు. అవకాశం లేకపోతే ఒక ఇద్దరు పరిగెట్టి వచ్చాం. కొంతమంది పరిగెట్టి వచ్చేసి ఏం చేసామంటే ఈ పైపులు ఉంటాయి కదా, చిన్న పైపులు ఉన్నాయి, ఈ పైపులతో మేము కనెక్ట్ చేయించి వాళ్ళ చేతి సపోర్ట్ తీసుకొని మేము ఫైర్ ఫైటింగ్ చేసాం, ఆర్పడం మొదలు పెట్టాం అనమాట. తర్వాత ఏమైందంటే ఇది డీసీపీ ఎక్స్టెన్షన్లు ఉన్నాయి కదా, అవి ఒక 20-25 ఉంటాయి, అవి తీసుకొచ్చి స్ప్రే చేసేవారు. అలాగే మిర్రర్స్ కూడా బ్రేక్ చేసేవారు, ఎక్స్పెండ్ అవ్వకుండా బ్రేక్ చేసేవారు అనమాట. తర్వాత ఏమైందంటే ఇంకో విషయం ఏంటంటే ఈ రైల్వేది ఎక్కడైతే ఫైర్ అయిందో అక్కడ రెండు ఎక్స్టెన్షన్లు పెట్టించుకున్నట్టయితే వారు చూడగానే ఫైర్ ఫైటింగ్ చేస్తారు, కంపల్సరీ ఉంటాయి అక్కడ. కానీ వీళ్ళకి అవకాశం లేకపోతే తెలియకపోవడం వల్ల అది అవ్వలేదు అనమాట. లేకపోతే అక్కడే ఫైర్ పుటప్ చేసుకోవచ్చు, కంప్లీట్ చేసుకోవచ్చు. అందరూ రైల్వే పోలీసు అందరూ బాగా సపోర్ట్ చేశారు, అందరూ కూడా. ఇప్పుడు అందరూ చేస్తేనే అవుతుంది, మేము ఒకరం చేస్తే కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు కూడా
మీకు ఎన్ని గంటల వరకు ఇన్ఫర్మేషన్ తెలిసింది? మీరు ఎంతసేపట్లో మీరు రావడం జరిగిందండి?
మేము 10 మినిట్స్ వచ్చాం, 10కి ఇలాగా ఫోన్ చేశారు, 10 మినిట్స్లో వచ్చాం మేము. 10 మినిట్స్లో వచ్చేసి మేము కంప్లీట్ చేసాం మ్యాక్సిమం. ఎందుకంటే ఫైర్ ఎక్కువైపోయింది, ఏసీ రూమ్స్ అవన్నీ ఏసీ వల్ల మెటీరియల్స్ బ్లాక్ అవడం వల్ల ఏంటంటే స్మోక్ బయటికి వెళ్ళేది కాదు, హీట్ అక్కడే ప్రొడ్యూస్ అయిపోయి ఎప్పుడైనా సరే చిన్న ఫైర్ అయిందంటే ఎక్కువ ఎక్స్పెండ్ అవ్వడం కారణం ఏంటంటే అది ఒక ఏసీ, దాని ద్వారా ఫోమ్ మీటర్స్ అవన్నీ ఉంటాయి. దానివల్ల ఏమంటే బయట నుంచి వెంటిలేషన్ లేదు, ఇప్పుడు స్మోక్ బయటికి వెళ్ళిపోయింది అక్కడక్కడ తిరుగుతుంటుంది, దానివల్ల అది ఎక్స్పాండ్ అయిపోయింది.
అంటే మీరు దగ్ధమైన వెంటనే మాత్రం హుటాహుటిన రావడం జరిగింది. ఇక్కడ ఉన్న బోగిలను అయితే మాత్రం ఇక్కడ ఉన్న వాటిని అన్నింటిని విడగొట్టి వాటిని అయితే ఆర్పడానికి అయితే మేము శ్రమిష్గా కృషి చేసాం. మాతో పాటు ఆర్పిఎఫ్ కానివ్వండి, జిఆర్పిఎఫ్ పోలీస్ అధికారులు, ఇక్కడ లోకల్గా ఉన్న సంబంధించిన పోలీస్ అధికారులు అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి అయితే ఇక్కడ దగ్గరలో ఉన్న అయితే మంటలు అయితే మేము ఆర్పడం జరిగింది. సుమారుగా మాకు 4 గంటల నుంచి 45 నిమిషాల సమయం పట్టింది. మొత్తం మంటలు అయితే మాత్రం పూర్తిగా అదుపు చేసాం. ఒక లోపల ఉన్న పొగలు కూడా మేమైతే బయటకు వచ్చే విధంగా అయితే మాత్రం మేమైతే అన్ని రకాలుగా అయితే అదుపు చేయడం జరిగిందని ఇక్కడ ఫైర్ ఆఫీసర్స్ అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ శేఖర్తో ప్రశాంత్, సుమన్ టీవీ, వైజాగ్.